పోతన భాగవతము saptama స్కందము రెండవ భాగము. రెక్కలు రావు పిల్లలకు రేపటి నుండి మేతగానమిన్ బొక్కుచు గూటిలో నెగసిపోవగ నేరవు మున్ను తల్లి ఏ దిక్కున నుండి వచ్చునని త్రిప్పని చూట్కుల నిక్కి నిక్కి నల్దిక్కుల్ చూచుచున్నవతి దీనతనెట్లు భరిందునక్కట. ఉసీనర్రాజు భార్యలకి మిడింకా ఇట్లు చెప్పెను. కర్మవంశమునెవ్వరూ తప్పించలేరని చెప్పుచూ ఒక బాయువాడొక బోయవాడొక కుళింగ పక్షి మిథునమును గూర్చి ఈ ఆడుపక్షిని పట్టుకుని పోవా మగపక్షి ఇట్లు శోకించనని చెప్పాను. అయ్యో, గూటిలో ఉన్న నా పిల్లలకి ఇంకనూ రెక్కలు రాలేదు, తల్లి పక్షిని కిరాతులు కొనిపోయాను, రేపటి నుండి మేతలేక గూటి నుండి ఎగరలేక తల్లి ఏ దిక్కు నుండి వచ్చినా అని చూటుకులు నిలిపి నిక్కి నిక్కి చూచుతూ దీనముగా పడి ఉన్న ఆ బిడ్డల దుస్థితిని చూచి నేనెట్లు భరించగలనా కటా అని శోకించుచుండగా ఆ బోయవాడొక్క బాణము వేసి దానిని కూల్చెను. పరులెవ్వరు దామెవ్వరు పరికింపగ నేకమగుట భావింపరు తాత్పరమ జ్ఞానలేమిని బరులును మేమనుచు ద్రోచు బ్రాహ్మణులకెల్లన్. అమ్మా, పరులెవ్వరు తామెవ్వరు బాగా యోచించి చూడు అనగా అంతయు ఒక్కటే అని అజ్ఞానులు భావింపరు. స్వపర భేదాన్ని చూచు అజ్ఞానం తొలగినంతనే పరులనబడు వారు కూడా ఆస్వరూపమే అని తోచును కదా అని హిరణ్యకశిపుడు తల్లిని తమ్ముని భార్యలకు బోధించి చెప్పాను. గాలిన్ గుంభిని నగ్నినంభవులన్ ఆకాస్థలిన్ దిక్కులన్ రేలన్ గ్రసం గస్రములన్ తమ ప్రబల భూరి గ్రాహ రక్షో మృగ వ్యాళాదిత్య నరాది జంతుకల హవ్యాప్తిన్ సమస్త్రా శస్త్రస్థాళిన్ మృత్యువులేని జీవనము లోకాధీసై పింపవే. హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుని చావులేని వరమడగడం. ఓ పితామహ, గాలిలో గాని నేలలో గాని అగ్నిలో గాని నీటి యందు గాని ఆకాశ స్థలమందు గాని దిక్కులలో గాని రాత్రుల ఎందు గాని పగళ్ల ఎందు గాని గాఢాంధకారములో గాని తేజస్సులో గాని గొప్ప జలజంతువులచే గాని రాక్షసులచే గాని మృగములచే గాని సర్పములచే గాని దేవతలచే గాని నరులు మొదలైన జంతువులచే గాని సమస్త అస్త్ర శస్త్రాలతో గాని నాకు మృత్యువు లేని జీవనాన్ని ప్రసాదింపుము. ఎక్కడనున్నవాడు జగదీశ్వరుడాత్మమయుండు మాధవుండెక్కడిగేగి శాంతులు మునీసులు భిక్షులు రారు గ్రమ్మరన్ దిక్కులకెల్ల నెక్కుడతు దింజొరబక్కునగట్టి దిక్కుకున్ మృక్కెదమేము హస్తయుగముల్ ముకుళించి మదీయ రక్షకున్.
బ్రహ్మమును బ్రహ్మ నుండి వరం పొందిన హిరణ్యకశిపుని బాధల్ని భరించలేక దేవతల దేవదేవుని నమస్కరించు ఇలా అన్నారు. పరమేశ్వరుడైన ఆ మాధవుడు జగదీశ్వరుడు ఆత్మయుడు ఎక్కడ ఉన్నాడు? ఎక్కడికేగి శాంత స్వభావులు మునీశ్వరులు సన్యాసులు తిరిగిరారో దిక్కులకెల్లా పెద్ద దిక్కైన వాడు అంతిమ గమ్యమైన వాడు అయినట్టి ఆ ఏకైక దిక్కైన వానికి రక్షకునకు అంజలి ఘటించి మనసారా మృక్యతము. శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటి యందు ధర్మ పదవి ఎందు దలగినాయందు వాడెన్నడలుగునాడే హింసజందు. దేవతలకు శ్రీ మహావిష్ణువు అభయమిచ్చాడు. వాడు ఎన్నడు శుద్ధ సాధువుల యందు సురల యందు శత్రుల యందు గోవుల యందు విప్రుల యందు ధర్మ పదవి యందు ద్వేషభావము భగవంతుని యందు వైరము వహించును అప్పుడే వాడు నశించును, అనగా హిరణ్యకశిపుడు. తన ఎందు అఖిల భూతములందు ఒక భంగి సమహితత్వంబును జరుగువాడు పెద్దల బొడగన్న బృచ్చిని కైబడి చేరి నమస్కృతుల్ చేయువాడు కన్నుదోయికి నన్యకాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు తల్లిదండ్రుల భంగి ధర్మవత్సలతను దీనులగాన చింతించువాడు సయ సముల ఎడ సోదర స్థితి జరుపువాడు దైవతములంచు గురువుల దలచువాడు లీలలందున బృంకులు లేనివాడు లలిత మర్యాదుడైన ప్రహ్లాదుడదిప. నారదుడు యుధిష్ఠిరుడికి చెప్పాడు, మహారాజా, హిరణ్యకశిపుని నలుగురు పుత్రుల్లో ఒకడైన ప్రహ్లాదుడు సమస్త ప్రాణులను తన వలనే భావించుకొనుచు సమహితత్వాన్ని ప్రవర్తించువాడు. పెద్దలు కనిపించగానే సేవకుని వలె వినయంతో నమస్కరించువాడు. ఇతర స్త్రీలు కనిపించిన మాతృభావంతో పక్కకు తొలగిపోయేవాడు. దీనులను తల్లిదండ్రుల మాదిరిగా ధర్మవత్సలతో ఆదరించువాడు. స్నేహితులను సోదరుల వలె చూచువాడు. గురువులను దేవతా సమానులుగా చూచువాడు. పరిహాసమునకైనా ఎన్నడు అసత్యమాడనివాడు. రాజా ప్రహ్లాదుడు ఇటువంటి ఉత్తమ గుణ సంపన్నుడు. సద్గుణంబులెల్ల సంఘంబులై వచ్చి అసుర రాజ తనయునందు నిలిచి పాసి చనువు విష్ణుబాయని విధమున నెమ్మిదగిలియుండు నిర్మలాత్మ. సగుణములన్నీ సమూహముగా వచ్చి దానవరాజపుత్రుడి యందు ఆశ్రయించి ఉండును. విష్ణువును విడిచి వెళ్ళని భక్తునిలా ఎప్పుడు ఆ ప్రహ్లాదుని విడిచిపోవు. గుణనిధి అగు ప్రహ్లాదుని గుణములనేకములు గలవు గురుకాలమునన్ గణుతింపన సఖ్యంబులు ఫణిపతికి బృహస్పతికిని భాషాపతికిన్. గుణనిధి అయిన ప్రహ్లాదుని గుణాలు అనేకములు ఉన్నాయి. వారిని లెక్కించడానికి ఆదిశేషుడికి కానీ బృహస్పతికి కానీ బ్రహ్మదేవుడికి కానీ శక్యం కాదు.
వైకుంఠ చింతా వివర్జిత చేష్టుడై ఒక్కడు నేడుచునొక్క చోట నశ్రాంత హరిభావనారూఢ చిత్తుడై ఉద్ధతుడై పాడునొక్క చోట విష్ణుడిందియగాని వేరొండు లేదని ఒత్తిలు నగుచుండనొక్క చోట నలినాక్షుడును నిధానము గంటి నేడని ఉబ్బిగంతులు వైచునొక్క చోట పలుకునొక్క చోట పరమేశు కేశవు ప్రణయ హర్షజనిత బాష్పసలిల మిళిత పులకుడై నిమీలిత నేత్రుడై ఒక్కచోట నిలిచి ఊరకుండు. ప్రహ్లాదుడు విష్ణుమూర్తిని సంస్మరణ చేస్తూ ఉండిపోయి చేష్టలుడిగిన వాడై ఒంటరిగా కూర్చుని ఏడ్చేవాడు. ఒకచోట నిర్విరామైన శ్రీహరి చింతనతో ఉండిన మనస్సుతో గొంతెత్తి గానము చేసేవాడు. వేరొక చోట అంతా విష్ణుమయమే గాని వేరేమీ లేదని నొక్కి ఒక్కాడించి చెప్పేవాడు. మరొక్క చోట పద్మాక్షుడనే పెన్నిధిని కనుగొంటినని పొంగి గంతులు వేయును. ఇంకొక చోట పరమేశ్వరుడైన కేశవుతో మాట్లాడుచు ప్రేమపూరిత భక్తి పారవస్యంతో ఆనంద బాష్పాలు రాలుస్తూ పులకిత శరీరుడై నిమీలిత నేత్రుడై నిలిచినేవాడు అని నారదు చెప్పెను. చదువని వాడజ్ఞుండగు చదివిన సదసద్వివేక చతురత గలుగున్ చదువగ వలయును జనులకు చదివించెదనార్యులొద్ద చదువుము తండ్రి. ఒకనాడు హిరణ్యకశిపుడు పుత్రుడైన ప్రహ్లాద కుమారునితో ఇలా అనెను: కుమార, చదువు కొనని వాడు జ్ఞానహీనుడగును. చదువు కొన్నచో సత్ అసత్తుల వివేకము చతురత కలుగును. అందుచేత జనులు విద్యను అభ్యసింపవలెను. నాయన, నిన్ను శ్రేష్ఠుల యొద్ద చదివిస్తాను, నీవు చదువుకొనుము. అంధ ప్రక్రియనున్నవాడు పలుగొండస్మత్ ప్రతాపక్రియా గంధంబించుకలేదు. మీరు గురువుల్ కారుణ్య చిత్తుల్ మనోబంధుల్ మాన్యులు మాకు పెద్దలు మముంబాటించి యాబాలకున్ గ్రంథంబుల్ చదివించి నీత కుశలంబుగా చేసి రక్షింపరే. ఓ గురుశ్రేష్ఠులరా, ఈ బాలుండు అందునిలా ఉన్నవాడు. నా యొక్క శౌర్య ప్రతాపముల ప్రభావం వారిపై ఇంచుకైనలు లేదు. మీరు గురువులు, కరుణాచిత్తులు, గౌరవనీయులు, మాకు పెద్దలు. మా మాట మన్నించి ఈ బాలకునికి చదువు చెప్పి నీతులు నేర్పి గ్రంథాలు చదివించి రక్షింపుడు అని హిరణ్యకశిపుడు గురువులైన చండామార్కులను కోరెను. మోదముతోడ దైత్యకుల ముఖ్యుడు రమ్మని చీరభంచే ప్రహ్లాద కుమారకున్ భవమహార్ణవతారకు గామరోషలోభాది విరోధి వర్గ పరిహారకు కేశవ చింతనామృత స్వాద కఠోరకున్ కలుషజాల మహోగ్రవనీక కుఠారకున్.
ఆ దానవరాజు మిక్కిలి సంతోషంతో కుమారుని విద్యలు చూచి వేట్కతో ప్రహ్లాద కుమారుని పిలువనంపెను. ఆ ప్రహ్లాద కుమారుడు సంసార మహాసాగరాన్ని తరింపజేయవాడును, కామక్రోధలోభాది రిషడ్వర్గాల్ని రూపుమాపువాడు, పాపపు ఘోరారణ్యాన్ని త్రుంచివేయు గొడ్డల వంటి వాడు ఒక శ్రీహరి గురించి కఠోరమైన ధ్యానమగ్నుడై ఉండి అతని చింతనామృత స్వాదన ఎందే ఉండువాడు.